అన్నయ్య కులాసానా?
అదే కులాసా కులాసా.
ఎలా బావమర్ది, పెళ్లికి పిలవకపోతే రాననుకున్నావా? చూసావా ఎలా వచ్చేసానా?
ఇదిగో చిన్నన్నయ్య, నా ఆడపడుచు లాంఛనాలు వెయ్యి నూట పదహారులు, ఏమాత్రం తక్కువైనా ఒప్పుకోండి.
ఒరే ఇదిగో కటింగు, ఈ బేవరసగాళ్ళు ఎవరయ్యా వరుసగా వచ్చి ఒరే గిరి అని వరుస కలుపుతున్నారు?
బంధువులు
నా బంధువులా? నాకు ఎంతమంది బంధువులు ఎక్కడ నుంచి వచ్చారు?
లేరు కాబట్టి ఈ జూనియర్ ఆర్టిస్టులు అరేంజ్ చేశా, లేకపోతే శాస్త్రి గారికి అనుమానం వస్తుంది. ఒరే, మీరు ఓవర్ యాక్షన్ చేయకుండా చెప్పింది చెప్పినట్టు చేయండి. వెళ్ళండి వెళ్ళండి.
హలో మాస్టారు, టిఫిన్ చేశారా?
కాఫీలు తాగారా?
మీరెవరు బాబు?
డైలాగ్ ఆర్టిస్టులు వీళ్ళు లేకపోతే పెళ్లి సందడే లేదు. మీ పనిలో మీరుండండి.
కాఫీలు తాగారా?
టిఫిన్లు చేశారా?
కటింగు, ఇన్ని ప్రాబ్లమ్స్ మధ్య నా పెళ్లి జరుగుతుందంటావా?
You don't worry, I will manage everything. అన్నట్టు మీ ఫాదర్ ఎక్కడా? రాత్రంతా షామియానాలు వేసి చచ్చిన వాళ్ళకి నిద్ర ఏమిట్రా దరిద్రుడా? నువ్వెవరనుకున్నావు? పెళ్లి కొడుకు తండ్రివి. ఆ విషయం మర్చిపోయావా?
అంటే మనది లో క్లాసు, ఇలా హై క్లాసు కదా, ఆ డిఫరెన్స్ తెలిసేట్టు యాక్షన్ తగ్గించి అండర్ ప్లే చేస్తానా.
అలా చేస్తే వాడికి అనుమానం వస్తుంది. ఆడపెళ్లి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అది లేదు ఇది లేదని కాస్త సతాయించు.
క్యారెక్టరైజేషన్ చెప్పారుగా, ఇక చూసుకోండి చింపేస్తా.
ఏంటి చించేది షామియానా?
కాదు క్యారెక్టర్.
జాగ్రత్తగా చించు, లేకపోతే మనకు చిరిగిపోతుంది. అవును, మీ ఆవిడ బొంకులు కబాడి అక్కడ?
వదినా బాగున్నారా? బాగానే ఉన్నాను కానీ ఇంతకీ మీరెవరు? అయ్యో అప్పుడే మర్చిపోయారా? నేను పెళ్లి కొడుకు తల్లిని. వస్తాను.
అత్తయ్య గారు బాగున్నారా?
మామయ్య గారు రాలేదా?
ఆయన పోయి పదహారేళ్ళు అయిందిగా బాబు.
ఆయనే పోయారా?
మీరే చంపేశారా?
అప్రాచులారా, ఏమిటా వ్యధ ప్రేలాపన? చెప్పుతో కొడతా.
మీ చెప్పుతో కొడతారా?
మా చెప్తో కొడతారా?
కుడికాలు చెప్పుతో కొడతారా?
ఎడంకాలు చెప్తో కొడతారా?
నోరు మూసుకుని బయటికి వెళ్తారా లేక దవడ పగలగొట్టమంటారా?
ఈ దవడ పాలు కొడతారా?
ఈ దవడ బాలు కొడతారా?
చిచి, వ్యధ మేడమని.
కాఫీలు తాగారా?
టిఫిన్లు చేశారా?
ఆపండి ఆపండి. సంతాప సంగీతంలో ఏమిటి వాయించడం?
ఏమిటి బావగారు, ఏమైంది?
మా వాడి పెళ్లికి అంటే చావు మేళం పెట్టించారేమిటండి? సన్నాయి వాయించడానికి ఇళయరాజాని, డోలు వాయించడానికి ఏఆర్ రెహమాన్ని, హార్మోనియం వాయించడానికి కోటిని, తబలా వాయించడానికి బప్పీ లహర్ని పిలిపించచ్చుగా.
ఈ అగ్రహారంలో ఏ పెళ్లి జరిగినా వీళ్లే వాయిస్తారు, అందుకని
సింపుల్ గా డబ్బులకి కక్కుర్తి పడ్డారు. ఎందుకు డొంక తిరుగుడు అంటాను? వంటలన్నా సక్రమంగా చేయించారా?
సక్రమంగానే చేయించాం.
ఆ ముక్క చెప్పాల్సింది మేము. ఎక్కడ ఎక్కడా వంటలు?
ఇగో ఇక్కడుంది తీసుకో. ఆ పులిహారలో కాస్త ఇంగు ఎక్కువై.
ఏమయ్యా వంట బ్రాహ్మడివి నువ్వేనా? వంటలు ఏం చేయించావు?
ఏం కావాలి మీకు?
Chicken biryani, mutton fry, fish curry.
చెప్పటరా నువ్వు?
నేను ఎవరినే? పెళ్లి కొడుకు తండ్రిని.
పెళ్లి కొడుకు తండ్రివా? అంటే నువ్వు బ్రాహ్మడివి కదా?
మీకెందుకు వచ్చిందా డౌటు?
లేకపోతే ఈ ఇంట్లో మాంసాహారం పేరెత్తుతావా?
మర్చిపోయా, ఇది బ్రాహ్మణ పెళ్లి కదూ. ఏమిటి ఇవన్నీ నిజంగా కావాలంటున్నాను అనుకున్నారా? ఊరికే అసలు మీకు నాన్ వెజిటేరియన్ తో టచ్ ఉందో లేదో అని జస్ట్ టెస్ట్ చేశా. వస్తా, ఇంగు మరి కాస్త ఏంటనే పురోహితులు పిలుస్తున్నారా?
పద.
కటింగు, మా అమ్మ పట్టేంటి సడన్ గా ఉబ్బిపోయింది?
ఫుడ్ బాగా లాగించిందేమో.
చూద్దాం పద.
పదా.
ఏయ్, ఏమిటా సౌండ్?
ఏం లేదు బాబు, కడుపులో ఆకలేసి గంట కొడుతోంది.
ఆహా, నేనేమైనా పువ్వులు చూపెట్టాను అనుకున్నావా? కడుపులో గంట కొడుతుందంటే నమ్మడానికి మర్యాదగా దేవుడి చూపించు.
వద్దు బాబు.
ఓ నాయను, ఈ బుంకులు కపడియే పెద్ద దొంగ ఉంది. ఏమే, నిన్ను మా అమ్మలో యాక్ట్ చేయమంటే దొంగ పెళ్ళింట్లో సామాన్లు కొట్టేస్తావా? ఇదిగో కటింగు, వెంటనే దీన్ని బయటికి పంపించేయి, లేకపోతే నేను పల్లకి కాదు పోలీసులోనే కాసు.
ఇప్పుడు ఎలా కుదురుతుందయ్యా? కమిట్ అయిపోయాక తీరా వాళ్ళు వచ్చి మీ అమ్మాయి ఏదైనా అడిగితే
రోగం వస్తే హాస్పిటల్లో జరిపించామని చెప్పచ్చు.
చంద్రం, మీరు ఇక్కడున్నారా? పురోహితులు మిమ్మల్ని అక్కడ వెతుకుతూ ఉంటే. ఈ సామాన్లన్నేంటి?
అది అది ఎవతో పట్టుకుపోతుంటే మీ వియ్యపురాలుగా చేసి చేసి పట్టుకుని ఒక్క దులుపు దులిపారు, అవన్నీ ఇక్కడ పడ్డాయి.
అలాగా, నేనేమో అనుకున్నాను. అయితే మా వేపురాలు గారు కిరణ్ బేడిలా బాగా డైరింగ్ అన్నమాట. ఏమిటి మీ మెడ ఇలా బోసిగా ఉంది, నగలేవి?
అదే అదే మా అమ్మకి సింపుల్ గా ఉండడం అలవాటండి.
ఎంత సింపుల్ అయితే మాత్రం బోసిగా ఉంటే ఏం బాగుంటుంది? ఈ గొలుసు
అయ్యో వద్దండి, మా అమ్మకి గోల్డ్ ఎలర్జీ, దురదలు వచ్చేస్తా దురదలు.
దురదలు వస్తే గోకుంటాం బాబు. ఆవిడంత సరదా పడుతుంటే కాదంటావా? మీరేసేయండి.
వద్దండి వద్దండి.
ఇదిగో చంద్రం, ఇది మా లేడీస్ మ్యాటర్. సెంటర్ నువ్వు ఇంటర్ఫీర్ కాకు.
నా ఇంటర్ఫియర్ అది కాదండి.
మా అబ్బిగాడి మాటలు మీరేం పట్టించుకోకండి, మీరు వెళ్ళండి.
అయ్యో, రిజర్వ్ బ్యాంకు తాళాలు హర్షద మీద తాకిచ్చినట్టు నిన్ను నమ్మి ఇరవై కాసులు గొలిచేసింది.
దీన్ని వదిలేస్తే జెండా ఎత్తేస్తుంది.
అబ్బే, నేను ఎక్కడికి వెళ్ళను.
అయితే నాతో కూడానే ఉండు, కూడానే ఉండు కూడా.
రండి రండి, ముందు తల్లిదండ్రులకు నమస్కారం చేయండి.
ఈ దొంగ ముఖానికి నమస్కారం చేయమంటే ఏమిటి?
శాస్త్రం చెయ్యక తప్పదు, చెయ్యాలి.
నమస్కారం.
నమస్కారం. ఆ నమస్కారం కాదు బాబు, కాళ్ళకు నమస్కారం చేయాలి.
మా వాడికి తెలుసండి, ఊరికే సరదాగా జోకులు వేస్తున్నాడు అంతే. జయచంద్రం,
ఈ గాడిదలకి నమస్కారం ఎలా పెట్టినాయా?
వసుదేవుడికే తప్పలేదు, ఈసారికి అడ్జస్ట్ అయిపో, పెళ్ళి అయిపోతుంది కదా.
దీర్ఘ సుమంగళి భవా.
పసుపు కుంకాలతో నూరేళ్లు వర్ధిల్లు నాయన.
అదేమిటి అలా ఆశీర్వదించారు?
అది వాళ్ళకి కొడుకైనా కూతురైనా ఇతను ఒక్కడే అన్నమాట, అందుకనే ఆ టైప్ లో ఆశీర్వదించారు. సర్లేండి, ఇవి తీసుకోండి.
వర్షం వచ్చేటట్లేదు, గొడుగెందుకు?
కాశీ యాత్రకు వెళ్ళాలిగా.
హనీమూన్కి కాశ్మీర్కో ఊటీకో వెళతారు కానీ కాశీకి ఎవరైనా వెళ్తారా?
కాశీకి వెళ్ళకుండా పెళ్లి ఎలా అవుతుందండి? హనీమూన్కి ఎలా వెళ్తారు?
ముందు పెళ్లి చేయండి, ఆ తర్వాత మా ఆవిడ నేను కలిసి వెళ్తాం.
అదేమిటండి అబ్బాయి ఇలా మాట్లాడతాడు? మా వాడు కామెడీ కింగ్ అండి, అప్పుడప్పుడు అలా జోకుల మీద జోకులు వేస్తుంటాడు. చూడు, కాశీ యాత్ర అంటే నువ్వు నిజంగా కాశీకి వెళ్ళక్కర్లా. పెళ్లిలో ఇదో తంతు. నువ్వు కాశీ వెళ్ళబోతుంటే ఆడపెళ్లి వారు వచ్చి మా పిల్లని ఇస్తామని ఆపేస్తారు.
ఆపకపోతే?
ఆపుతారయ్యా.
అయితే సరే, రామా కాశీకి వెళ్దాం.
ఆడవాళ్ళు రాకూడదండి.
మా అమ్మ నాతో వస్తుంది.
మేము తర్వాత వస్తాం, నువ్వు వెళ్ళు బాబు.
నిన్ను వదిలితే నువ్వు ఎక్కడికి వెళ్తావో నాకు బాగా తెలుసు. అదేం కుదరదు, నాతో రావాల్సిందే.
ఆవిడ రాకూడదండి.
మా అమ్మ రాకపోతే నేను కూడా వెళ్ళను.
చూడండి, మా వాడు తల్లిని వదిలే క్షణం కూడా ఉండలేడు. బంగారు తల్లి కదా, ఆవిడంటే పంచ ప్రాణాలు. ఈసారి సర్దుకోండి. సరే పదండి.
మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే
ఇదేంటి చేతులు పూలు ఇట్టారు?
అవి పూలు కాదు, పూల బంతి. దాంతో ఇద్దరు ఆడుకోవాలి.
మరి బ్యాట్ ఎక్కడ?
ఆచార్యుడికి ఫోన్ చేశాం, అది తీసుకొని పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నాడు. నువ్వు ఎక్కడ దొరికావయ్యా? ఇదేమన్నా క్రికెట్ మ్యాచే? బ్యాట్లు వికెట్లు ఉండటానికి. ఆ బంతిని వయ్యారంగా తీసుకుని నువ్వు ఈ అమ్మాయి మీదకి వేయాలి, ఈ అమ్మాయి నీ మీద వేస్తుంది. విసురు. అది
నాన్న, వాళ్ళు బంతి దాకా వచ్చారు అంటే దాని మెడలో వాడు తాళి కట్టేశాడు. ఇప్పుడు ఎలా?
అమ్మవారి మెళ్ళో పూజారి కూడా తాళి కడతాడు, అంత మాత్రాన వాడు మొగుడైపోతాడా?
చూడు కొండయ్యా, వాడేనా నీ కొడుకు?
అవునయ్యా, ఆడే మా కొడుకు.
అయితే ఉండండి చెప్తా. బావగారు, మీ అల్లుడి గారి కోసం ఎవరో వచ్చారు, కాస్త చూడండి.
ఎవరు మీరు?
ఆ మంచం మీద కూకున్నాడే ఆడమ్మ బాబులం బాబు.
ఏమిటి మీరంటున్నది? మీరు చంద్రం తల్లిదండ్రులా?
అవునండి అయ్యా, నాన్న కట్టాలు పడి అని చదివించి పెద్దోడిని చేస్తే మాతో ఒక మాట అన్నా చెప్పకుండా ఏడుకొచ్చి పెళ్లి చేసేసుకుంటున్నాడు.
ఇంకా అర్థం కాలేదా బావగారు మీకు? చంద్రం మన కులం వాడు కాదు, కళ్ళు తీసుకునే కొండయ్య కొడుకు.
ఏమంటే శాస్త్రి గారు, ఈ లడ్డా బల్లి గుడ్డ, దీనికన్నా మా దొడ్లో కట్టిన ఉసిరికాయలు పెద్దవిగా ఉంటాయి. ఇలాంటి లడ్డు పెట్టి మమ్మల్ని అవమానిస్తారా?
ఏమిటా సౌండ్? ఎవరి చెంపో పగిలినట్టుంది.
చెంప పేలిన శబ్దం కాదది, అవుట్ పేలిన సౌండ్. పెళ్లి వారిని కదా, సింగిల్ అవుట్లు పేలుస్తున్నారేమో.
అవుట్లయితే వరుసగా పేలాలి కదా.
ఈయనేదో పెద్ద మనిషి అనుకున్నాం, లడ్డు చిన్నదంటేనే అంత దెబ్బ కొట్టాడేటే.
కొడతాడు కొడతాడు, కట్టిన తాళి తెంపించేసి నా పవర్ ఏంటో చూపిస్తాను.
ఎంతకీ తమరెవరు బాబు?
నేనేమన్నా పెళ్లి కొడుకు తండ్రిని.
నువ్వు నా పెళ్ళానికి మొగుడివా?
విన్నావా? ఇంకో బాంబు పేలింది. అలాగే చూస్తుండు, మళ్ళీ ఒక బాంబు పేలుతుంది. ఎవరా నువ్వు? నన్ను కొట్టావు?
లేకపోతే నా కొడుకును బాబునంటావా?
చెప్పానా మళ్ళీ పేలుతుందని? పేలింది. చెంప పగిలిందా?
దవడ వాచిందా?
దిమ్మ తిరిగిందా? దూల తీరిందా?
రేయ్ లే, నీకే చెప్పేది, లే. చెప్పు, నువ్వు బ్రాహ్మణువేనా? చెప్పరా, నువ్వు బ్రాహ్మణుడివా? కులం దాచి నా కూతురు మెళ్ళలో తాళి కట్టినంత మాత్రాన అది నీ భార్య కాదు, ఇది తాళి కాదు, నా కూతురు జీవితానికి సజీవ సమాధి. నువ్వు చేసుకున్నది శాస్త్రీయ వివాహం కాదు, శవకళ్యాణం. నువ్వు నోర్మై. ఈ అబ్రాహ్మణుడు యజ్ఞోపవీతాన్ని మెళ్ళలో వేసుకుని పరమ పవిత్రమైన గాయత్రిని అపవిత్రం చేశాడు. తక్షణం ఇంట్లోంచి పో.
దండాలండి అయ్యా. మీరా ఇంకా ఏం మంట కలుపుదామని వచ్చారు ఇక్కడికి?
మమ్మల్ని క్షమించండి బాబు.
పది మందిలోనూ నా పరువు తీసి అగ్రహారం మొత్తాన్నే ఆగ్రహానికి గురి చేసిన మిమ్మల్ని క్షమిస్తే ఆ దేవుడు నన్ను క్షమించడు.
ఆ దేవుడేగా బాబు వాళ్ళిద్దరు కలగ రాసి పెట్టింది.
దేవుడు కాదు రాసింది, రాక్షసుల్లాంటి నీ కొడుకు.
రాసింది ఎవరైనా కానివ్వండి, తలరాతలు మారవు కదండి. ఏదో కాలం కర్మం కలిసి రాక జరగకూడదు జరిగిపోయింది. మా ఊరు చేసిన తప్పే, అది కులం ముందుగానే చెప్పు ఉండాల్సింది. తమరు శాస్త్రాలు ఎన్నో చదువుకున్నోళ్ళు, తిథిమంతులు, మీకు చెప్పేటంతటోని కాదు కానివ్వండి. ఒక్క మాట ఉండే.
ఏమిటి?
ఆడపిల్ల మెల్లో ఓ పాలు తాలి పడితే ఏ కులపోడైనా ఎలాంటోడైనా ఆ పిల్లకి ఆడే దేవుడవుతాడు అని మీ బొటి పెద్దోళ్ళే చెప్పారు. ఆ పసుపు తాడికి అంత గొప్పతనం ఉందంటారు. అంచేత ఏదైనా పాపరిహారం చేసి వాళ్ళిద్దరినీ కలిపితే.
నోర్మయ్, కళ్ళు తీసే తాటి చెట్టు ఊరు బయట ఉంటుంది, తులసి మొక్క ఇంట్లో ఉంటుంది, అది గుర్తుంచుకో.
తక్కువ కొలపోడని తాళిగట్టిన మొగుడు నుంచి పెళ్ళాన్ని ఎడదెత్తారా బాబు? అలా చేస్తే మీ పిల్ల మాత్రం మొగుడిని వదులుకుని సుఖపడగలదంటారా?
అయ్యా, నా కొడుక్కి పెళ్ళాం కదా అని అమ్మాయి గారిని తక్కువ చేసి చూడం, అమ్మోరిని చూసుకున్నట్టు చూసుకుంటాం.
అంటే నా కూతుర్ని మీ ఇంటి కోడలుగా పంపించమంటారా? నా బొందలో ప్రాణం ఉండగా జరిగే పని కాదది.
మీకంత కష్టంగా ఉంటే మా కొడుకుని మీ ఇంటికి ఎల్లరికి పల్లుడిగా పంపిస్తాం. అప్పటికి మతం అడ్డొస్తే మీ బ్యామర్లోనే ఏమన్నా ఆయన దత్త తీసుకోమనండి.
అవునండి అయ్యా, ఆడు మాకు కొడుగ్గా ఉండపోయినా పర్లేదండి, మీ అల్లుడయ్యి వాళ్ళిద్దరూ సుఖంగా ఉంటే అంతే చాలు.
తమరు ఎక్కడన్నా కనిపిస్తే బావగారు అని మాత్రం పిలవం, అయ్యగారని పిలుచుకుంటాం.
ఆహా, అక్కడికి మీరేదో త్యాగమూర్తులైనట్టు, ఆయన గారు పాషాణులైనట్టు.
మేము మేము మాట్లాడుకుంటుంటే కళ్ళు కొనలో ఏగలాగా మధ్యలో మీరెవరండి?
నీతో నాకు మాటలేమిటి? వెళ్ళండి ఇక్కడి నుంచి.
అది కాదుండే.
రేయ్, మర్యాదగా వెళతారా మెడబట్టి గంటమంటారా?
ఏంటి నువ్వు గెంటేది సోడా బండి?
ఏం కూర్చోవరా?
తప్పు చేసింది నేను, తాళి కట్టింది నేను. మీ కోపం ఉంటే నన్ను తిట్టండి, నన్ను కొట్టండి. నా తల్లిదండ్రుల్ని ఒక్క మాట నా వాళ్ళ మీద చెయ్యి పడినా
ఏం చేస్తావరా?
ఆ నోరు పగిలిపోద్ది, ఆ చెయ్యి విరిగిపోద్ది.
అబ్బిగా వాళ్ళు ఆవేశపడ్డారని నువ్వు ఆవేశపడక.
అసలు మీరెందుకు వచ్చారు ఇక్కడికి?
కోడలి పిల్లని చూసిపోదామని.
అల్లుణ్ణి చూడాలని వాడకలేనప్పుడు కోడల్ని చూడాలని మీకెందుకు ఉండాలి?
ఎవర్రా అల్లుడు? ఎవరికి రా అల్లుడు? ఇంకొక్కసారి ఆ మాట అన్నావంటే నాలుక చీరేస్తాను.
గీత కత్తితో తాడి చెట్లు ఈత చెట్లు చీల్చేవాళ్ళం. మీతో నాలుక చీరించుకోవడానికి గోళ్ళు పీకించుకోవడానికి రాలేదు ఇక్కడికి. రేయ్, ఎంతకాలం వాళ్ళు చదువుకున్నోళ్ళు పెద్దోళ్ళు అని మర్యాద ఇచ్చా. వీళ్ళకి ఎంత చెప్తే లాభం లేదురా. నిజంగా నీకు సీము నెత్తురు సిగ్గు లజ్జ ఉంటే, నువ్వు మగాడిగా అయితే, నువ్వు నాకే కనుక పుట్టుంటే లోపలికి వెళ్ళి నీ పిల్లని తీసుకురా. ఎలా?
భవాని, నేను కట్టిన తాళి మీద నీ గౌరవం ఉంటే, నేను నీకు మొగుణ్ణనుకుంటే, నాతో కాపురం చేయాలని నీకుంటే నాతో రా.
ఆగు.
భవాని, పెళ్ళైన ఆడదాన్ని శాసించే అధికారం భర్తకు తప్ప తండ్రికి లేదు. భర్తగా ఆజ్ఞాపిస్తున్నాను, బయటకు రా.
ఆ అడుగు ముందుకు పడిందో నీ తల్లి విధవ అవుతుంది. నీ తండ్రి మీద గౌరవం ఉంటే, నీ తండ్రి ప్రాణాలతో ఉండాలనుకుంటే లోపలికెళ్ళు.
చస్తానని భయపెట్టి కూతురు ఆపడం గొప్ప కాదు. భర్తే సర్వస్వం చెప్పాల్సిన మీరు తండ్రే సర్వస్వం చెప్తున్నారు. నా కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన మీరు ఆ దానాన్ని తిరిగి తీసుకుంటున్నారు. నేను తలుచుకుంటే ఈ క్షణంలోనే మీ కూతుర్ని తీసుకెళ్ళగలను. కులం పేరుతో నా భార్యను బంధించారని కోర్టుకెళ్ళి మిమ్మల్ని అందరినీ జైల్లో పెట్టించి చట్టం ద్వారా నా భార్యని నేను తీసుకెళ్ళగలను. కానీ ఆ పని చెయ్యను. ఎందుకో తెలుసా? మూర్ఖత్వంతో, మూఢాచారంతో కులం గోత్రం మనుషుల్ని విడదీసి చూసే మీ అహంకారాన్ని అణిచి మనుషులంతా ఒక్కటే, కులమతాలు ఉండకూడదని మీరు తెలుసుకునేలా చేస్తాను. మీ యంత్ర మీరే వచ్చిన కూతుర్ని ఎలుకోవాలడు అనే వరకు మీ గడప దొక్కను, మీ కూతుర్ని తాకను.
అలా అని ప్రమాణం చెయ్యి.
నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను.
రేయ్, బట్టలు మార్చుకో, ఒకసారి సుబ్బలక్ష్మి గారి ఇంటికి వెళ్ళొద్దాం.
దేనికి?
మన భవానికి వాళ్ళ అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తారేమో కనుక్కుందాం.
మతుండే మాట్లాడుతున్నావా? పెళ్ళైన దానికి మళ్ళీ పెళ్ళేమిటి?
పెళ్ళే ఎవరితో అయింది? అయితే అల్లుడేడి? జరిగింది పెళ్ళే కాదన్నావు, వాడు కట్టింది తాళే కాదన్నావు. అటువంటప్పుడు ఇది మళ్ళీ పెళ్ళి ఎలా అవుతుంది? జరిగింది పెళ్లి ఒప్పుకో, లేదా దానికి మరో పెళ్లి చెయ్యి.
ఇప్పటికే దానికి దిక్కుమాలిన పెళ్లి చేసి ఊరంతా అల్లరిపాలయ్యాను. ఇప్పుడు దానికి రెండో పెళ్లి చేసి ఉన్న పరువు కాస్త పోగొట్టుకోమంటావా? ప్రాణం పోయినా సహిస్తాను కానీ ఇంటి పరువు కుల గౌరవం పోతే మాత్రం భరించలేను.
అందుకని పెళ్ళైన పిల్లని ఇంట్లో పెట్టుకుంటే నీ పరువు ప్రతిష్టలు పెరుగుతాయా?
లేకపోతే ఆ కులహీనుడింటికి కాపురానికి పంపి వర్ణ సంకరం చేస్తే కుల ప్రతిష్ట నిలబడుతుందా?
ఇప్పుడు మనం ఆలోచించాల్సింది బోడి వంశ ప్రతిష్ట, కులగౌరవం గురించి కాదు, భవాని జీవితం గురించి. అయినా నువ్వు చేసిన తప్పుకి అదెందుకు శిక్ష అనుభవించాలి? అతన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది నువ్వు, వాడి మంచి చెడ్డలు కనుక్కోకుండా పెళ్లి చేసింది నువ్వు. తప్పు నువ్వు చేసి దాని జీవితం నాశనం చేస్తానంటావే?
ఈ అగ్రహారం గౌరవం కాపాడడం కోసం.
ఏడ్చావు. అది ఇప్పుడు నీ కూతురు కాదు, చంద్రం భార్య.
నేను చేసింది పెళ్ళే కానప్పుడు వాడికి అది భార్య ఎలా అవుతుంది?
ఇదేనా నువ్వు చదివిన శాస్త్రం? ఇదేనా నువ్వు చెప్పే ధర్మం?
అవును, ఒక దేశానికి కీడొచ్చినప్పుడు ఒక ఊరిని, ఒక ఊరికి కీడొచ్చినప్పుడు ఒక కుటుంబాన్ని, ఒక కుటుంబానికి కీడొచ్చినప్పుడు ఒక మనిషిని వదులుకోవాలి.
అలా అని దాని జీవితాన్ని నాశనం చేసే హక్కు నీకెక్కడ?
ఈ అగ్రహారం పెద్దగా దాని తండ్రిగా నాకు ఆ హక్కు ఉంది.
ఏమండి, జరిగిన తప్పుకి ఏదైనా పాప పరిహారం చేస్తే?
పసుపు కుంకాలున్న విధవగా ఏడుస్తూ ఈ ఇంట్లో అది జీవించాలి. అది చూసి తండ్రిగా నేను, తల్లిగా నువ్వు కుమిలి కుమిలి ఏడవాలి. అదే దీనికి పాప పరిహారం.
నువ్వెందుకమ్మా ఏడుస్తావు? ఇలాంటి మూర్ఖపు చేదస్తుండి కన్నందుకు నేను ఏడవాలమ్మా, నేను ఏడవాలి.